హాయ్ అండి, నేను మీ మీనాక్షి. ఈరోజు మనము వడ రెసిపీ చూద్దాము. దీనికి ముందుగా మనం రెసిపీలోకి వెళ్ళే ముందర దహీ వడ కానీ మామూలు వడ కానీ మనం కొన్ని టిప్స్ చూద్దామండి. సో ఒకసారి రెసిపీలోకి వెళ్ళిపోయిన తర్వాత మనం ముందే టిప్స్ తెలిసా అనుకోండి, దాన్ని ఫాలో అయిపోయేసేసి మీరు చేసేసుకోవచ్చు. మెయిన్గా నేనైతే ఎప్పుడు కూడా పొట్టు లేని మినపప్పు యూజ్ చేయనండి వడకి. ఎందుకంటే పొట్టు ఉన్న మినపప్పు వాడితే మీరు మిక్సీలో వేసామా గ్రైండర్లో వేసామా అనేది లేకుండా ఎప్పుడు కూడా వడ మంచిగా టేస్టీగా క్రిస్పీగా వస్తుంది. అండ్ ఎక్కువసేపు అంటే పొట్టు లేని మినపప్పు మీరు వాడినప్పుడు ఒక వన్ ఆర్ టూ అవర్స్ అయిన తర్వాత వేడివేడిగా ఉన్నప్పుడు బాగానే ఉంటుందండి. ఇది ఏది చట్నీ వేసుకున్నా మనం నాన్ వెజ్ కర్రీస్ వేసుకున్నా బాగుంటుంది. అదే చల్లారిన తర్వాత పొట్టు లేని మినపప్పుతో చేసిన వడ ఒక టూ అవర్స్ తర్వాత చూస్తే అది గంజి పెట్టిన చొక్కాలాగా నిలకపోతాయి. అది టేస్ట్కి బాగుండదు. అట్ the same time మనకి హెల్త్ వైజ్ కూడా పొట్టు ఉన్న మినపప్పు చాలా మంచిది. ఆ పొట్టులోనే మనకి చాలా హై ఫైబర్ ఉంటుంది. కాబట్టి పొట్టు ఉన్న మినపప్పు ట్రై చేయండి మీరు కూడా ఎప్పుడు కూడా వడకి ఉన్నప్పుడు. అండ్ ఇంకొకటి ఏంటంటే పొట్టు మినపప్పు యూజ్ చేసేటప్పుడు చెప్పాను కదా, ఎప్పుడు కూడా మనము మినపప్పు నానవేసి లేకపోతే మినుములు నానబెట్టి తర్వాత వాష్ చేయకూడదు. ఫస్ట్ ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ వాష్ చేసి తర్వాత నానబెట్టుకుంటే తర్వాత లాస్ట్లో నానబెట్టిన తర్వాత జస్ట్ వన్ టైం పంపేస్తే సరిపోతుంటుంది. అవి రెండు మటుకు గుర్తుపెట్టుకోండి మీరు గారెలు చేసేటప్పుడు. అండ్ ఇంకొక టిప్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వడలు చేసేటప్పుడు ఎప్పుడైనా కానీ మనకి ఎక్కువసేపు వడ టేస్టీగా కొంచెం మెత్తగా ఉండాలి, అలా నీళ్ళకపోయి ఉండకూడదు అనుకున్నప్పుడు ఆనియన్ యాడ్ చేసుకోండి. ఆనియన్ యాడ్ చేయడం వల్ల పక్క రోజు వరకు ఉండాలనుకుంటే అవి పాడైపోతాయి, కానీ ఆనియన్ యాడ్ చేయడం వల్ల. కానీ ఆ రోజు వరకు మీరు ఎంతసేపు ఈవినింగ్ ట్రై చేసినా కూడా వడ మీకు చాలా టేస్టీగా మెత్తగా ఉంటుంది, అంతేగా నీళ్ళకపోవు. కొంచెం యూజ్ చేసినా చాలా నేను మీకు ఆ డిఫరెన్స్ తెలుస్తుంది నార్మల్ వడకి ఆనియన్తో చేసిన వడకి. అండ్ మీరు నా వడ చేసేటప్పుడు చూస్తే మనకి ఎప్పుడైనా కానీ మెదువడ అన్నప్పుడు మెత్తగా రుబ్బేసేసి ఆ పిండిని ఆ దాంతో మనం వడ వేస్తాం. అప్పుడు నీకు కొంచెం బాగుంటుంది, మెత్తగా ఆ ఏరియేషన్ రావడం వల్ల బాగుంటుంది. కానీ దాన్ని టూ మచ్ గా ఫాలో అయిపోయి చాలా మంది టూ బాగా మెత్తగా రుబ్బేసేసి గ్రైండర్లో వేసేసి దాన్ని ఇలా కలిపెట్టేసేసి చేత్తోటి ఆ తర్వాత వేస్తారు. అలాంటప్పుడే ఎక్కువగా వడ వేసేటప్పుడు పేలుద్దండి. వడ ఎందుకు పేలుద్ది, వడ ఎందుకు పేలుతుంది అంటారు కదా. ఎప్పుడు కూడా నేనైతే వడకి వేసేటప్పుడు fifty percent or sixty percent మాత్రమే మిక్సీ are grind చేస్తానండి. అలా చేయడం వల్ల మీకు పైన ఉండే లేయర్స్ క్రిస్పీగా టేస్టీగా వస్తుంది వడ. అండ్ మామూలు తింటున్నప్పుడు కూడా బాగుంటుంది. అంత టూ మచ్ మెత్తగా వేసినప్పుడు మటుకు, అంటే కొన్ని మెదవడకైతే అంత మెత్తగానే అవసరం అండి, కానీ అలా వేసినప్పుడు మటుకు మీరు జాగ్రత్తగా ఉండాలండి. ఏదైనా అడ్డం పెట్టుకోవడానికి ట్రై చేయండి ఆ బాణలు కన్నా పెద్దని. అండ్ మీరు ఎప్పుడైనా చూసారంటే, నేను బాణాలు ఎప్పుడైనా చూసారా? నేను బాణాలు యూజ్ చేయను, నా దగ్గర బాణాలు లేక కాదండి. ఆ కుక్కర్ యూజ్ చేసి కుక్కర్కి ఆ లే మన బాణాలు పోసే లేయర్ వరకు యూజ్ చేయడం వల్ల తక్కువ ఆయిల్ వరకు కొంచెం చిన్న చిన్నగా స్ప్లిట్ అయినప్పుడు, అంటే కొంచెం లైట్ గా పగిలినప్పుడు, అలా చిందినప్పుడు అంత హైట్ ఉండడం వల్ల గిన్నె మనకి తొందరగా మన మీద పడదు. అండ్ ఒక్కొక్కసారి మనము ప్యూర్ వేరుశనగ ఆయిల్ అలాంటిది వాడేటప్పుడు నేను ఎక్కువగా అలాగే వాడుతుంటాను. అలా వాడినప్పుడు మీకు ఆయిల్ పొంగుతుంది. ఆయిల్ పొంగినప్పుడు కూడా మీకు ఇంత గ్యాప్ ఉండడం వల్ల అంత పైదాకా వచ్చే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి కాబట్టి మనకి యాసిడ్ ఫైర్ యాక్సిడెంట్లు అయితే చాలా తక్కువ ఉంటుంది. ఆయిల్ వల్ల మనకి నిప్పు రావడం అలాంటివి చాలా తక్కువగా ఉంటుంది. అందువల్ల నేను అలాంటి ప్రిఫర్ చేస్తాను. అది అంత నల్లగా అయిపోయినా దాన్ని క్లీన్ చేయాలని, అంటే that means ఓవర్గా దాన్ని అంత నలుపు అంతా పోయేట్టు చేయాలని కాదు, అదంతా ఆయిల్ ఎక్కువగా యూజ్ చేయడం యూజ్ చేయడం అలా వచ్చి ఉంటది. దానికోసమని నేను ఎప్పుడు దాన్నే వాడతాను ఎక్కువ డీప్ డీప్ ఫ్రైస్ దేనికన్నా కూడా అలా అడుగు ఉన్నట్టు కుక్కర్ అలాంటి చూస్ చేసుకున్నాను నేను. మనం ఎప్పుడు కూడా తలకొట్టినట్టు నూనె పోసేసి ఏ డీప్ ఫ్రై ఐటమ్ కూడా చేయడము అంత మంచిది కాదండి, బాగా ప్రాక్టీస్ ఉండాలి తప్పితే. సో ఇవన్నీ కొన్ని టిప్స్. అండ్ పెరుగు వడకి అయితే మీరు ఎప్పుడు కూడా నార్మల్గా పెరుగు వడ చేసినప్పుడు ఆనియన్ లేకుండానే చేసుకుంటాము. ఆనియన్ లేకుండా పెరుగు వడ చేసేటప్పుడు మీరు కామన్గా ఏం చేస్తారంటే దానికి వేడివేడిగా ఉన్నప్పుడే ఆ వడని తీసేసి వాటర్లో వేసేసి తర్వాత పెరుగు చిక్కగా చేసుకొని దాన్ని పోపేసుకొని దాంట్లో వేసుకోండి. అది ఒక పద్ధతి. లేదు నాకు వాటర్లో వేయడం ఇష్టం ఉండదు, వాటర్ పీల్చేసేసి అవి చప్పగా అయిపోతాయి అని అనుకున్నప్పుడు నేనేం చేస్తానంటే పెరుగు చిక్కగా ఉంటే ఎంత వేడిగా ఉన్నా మీకు వడ పీల్చుకోదండి. సో సగమే పీల్చుకుంటది, మీకు లోపలంతా గట్టి గట్టిగా తగులుతుంటది, అంత మీకు టేస్టీగా అనిపించదు. కాబట్టి పెరుగుని నేను పల్చగా అంటే చిక్కటి మజ్జిగలాగా అనమాట, పెరుగులాగా కాకుండా అలా చిలుక్కొని దాంట్ని నేను పోపు వేసుకొని అందులో వేస్తాను వడలు. వేడి మీద ఉన్నప్పుడు ఒక వన్ అవర్ దాకా కూడా మీకు ఆ వడ కొంచెం పీల్చుకొని ఉంటది, అండ్ చుట్టూ కొంచెం లిక్విడ్ లిక్విడ్ గానే ఉంటది, అది మజ్జిగ పులుసులాగే ఉంటది. కానీ ఒక త్రీ ఫోర్ అవర్స్ తర్వాత చూస్తే మొత్తం ఆ పెరుగులో ఉండే వాటర్ అంతా కూడా ఆ వడ తీసేసుకొని అండ్ ఆ ఫ్లేవర్ అంటే మజ్జిగకి సంబంధించిన ఫ్లేవర్ అంటుకొని లోపల పక్క అవుట్ సైడ్ ఉండేదంతా వాటర్ అంతా ఇంకిపోయేసేసి మంచిగా గుజ్జులాగా పెరుగులాగా అయిపోయేసేసి సూపర్ టేస్ట్ వస్తుంది మీకు. సో నేను అందుకని ఎప్పుడైనా చిక్కటి పెరుగుతో చేయను నేను పెరుగు వడ చేసేటప్పుడు. ఇవి ఫాలో ఉండే అయితే మీరు చిక్కగా యూజ్ చేసుకున్నప్పుడు వాటర్లో వేసి వడని దాంట్లో వేయండి, లేదంటే ముందుగానే మీరు పెరుగుని కొంచెం పలచగా చిలుక్కోండి పోపేసే ముందు. అండ్ ఇంకొక టిప్ ఏంటంటే మీరు ఒక్కొక్కసారి వడలు ముందు వేసేసుకొని ఉంటారు, మీకు మధ్యాహ్నము అలా అయిపోయింది అనుకో, ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ తర్వాత అరే చాలా వడలు ఉన్నాయి, మనం కొంచెము పెరుగు వడ చేసుకుని ఉంటే బాగుండు, ఇప్పుడు చల్లారిపోయినాయి, చల్లారిపోయిన తర్వాత ఏం బాగుంటుంది, ఇప్పుడు తొందరగా పీల్చదేమో, ఇలాంటి ఐడియాలు మీకు ఉన్నప్పుడు ఇప్పుడు కూడా ఇంట్లో మైక్రోవేవ్ ఉందనుకోండి, మైక్రోవేవ్ కానీ కన్వెన్షనల్ ఓవెన్ కానీ ఉందనుకోండి, ఒకసారి వాటిని అదే వడల్ని హీట్ చేసేసుకొని వీలుంటే కొంచెం వాటర్లో వేసుకొని లేకపోతే డైరెక్ట్ గా అలా పలచగా చేసేసుకొని వేసుకున్నా మీకు మళ్ళీ ఎప్పటిలాగే అవి పెరుగును పీల్చుకుంటాయి ఒక త్రీ ఫోర్ అవర్స్ వెయిట్ చేస్తే. లేదు అనుకుంటే మీరు దాన్ని మనకి ఇంట్లో అందరికీ కన్వెన్షనల్ ఓవెన్లు మైక్రోవేవ్లు ఉండాలని ఏం లేదు కదండి, కొంచెం దేని మీదైనా ఒక ప్యాన్ మీద అట్లా వేడి చేసైనా వాటిని మళ్ళీ యూజ్ చేసి వేసుకోవచ్చండి. సో ఇవి బేసిక్ టిప్స్. అండ్ మీరు ఎంత ఫ్రెష్ పెరుగు వాడినా కూడా మనకి పెరుగు వడకి పెరుగు పీల్చడానికి ఒక త్రీ ఫోర్ అవర్స్ పడుతుంది. సో మనము అంతవరకు వెయిట్ చేయడానికి చాలా మందికి ఇష్టపడరు, ఎందుకంటే అంతసేపు వెయిట్ చేస్తే పెరుగు పులిసిపోయి అంత బాగుండదు అనిపిస్తుంది. అందుకనే మీకు టేస్టీగా రావాలి మనము చేసుకున్న పెరుగు vada, at the same time మనకు పులవకూడదు తొందరగా అనుకుంటే ఇలా క్యారెట్ సన్నగా చాప్ చేసుకొని వేసుకుంటే ఒకటి అడ్వాంటేజ్ ఏంటంటే ఆ క్రిస్పీ క్రిస్పీగా క్యారెట్ ఆ పెరుగులో ఉండే ఆ పులుపుని పీల్చుకొని మంచిగా క్రిస్పీ క్రిస్పీగా తగులుతుంటాయి మనం తింటున్నప్పుడు, వడతో పాటు వడ ముక్కతో పాటు ఈ ముక్కలు తగులుతున్నప్పుడు అదొకటి టేస్ట్ వైజ్ బాగుంటుంది. అండ్ మీకు పెరుగు ఒక పట్టాన పులవదు, చాలా టేస్టీగా అనిపిస్తుంది మీరు చేసుకున్న పెరుగు వడ. అండ్ ఇంకొకటి, ఎప్పుడు కూడా పెరుగు వడకి మనకు పోపు వేసుకుంటాం కదా, ఆ పోపులో ఎప్పుడు ఎండుమిర్చి వాడకండి. ఎండుమిర్చి ఏం చేస్తుందంటే మనకి తొందరగా ఆ ఫెర్మెంట్ అవడానికి యూజ్ అవుతుంది దేనైనా కానీ. చూడండి, ఇప్పుడు మనం పెరుగు పెరుగు తొందరగా పెరుగుకోవాలనుకున్నా కానీ ఒక ఎండుమిర్చి గిల్లేసేస్తాం మనము. సో మీరు పెరుగు తిరగమాత వేసుకుంటే పెరుగు వడకి పచ్చిమిర్చిని వాడుకోండి, ఎప్పుడు ఎండుమిర్చి వేయమాకండి. ఇవన్నీ టిప్స్ అండి. సో ఇప్పుడు మనము యాక్చువల్ గా రెసిపీలోకి వెళ్ళిపోదాము. నేను normal vada and at the same time పెరుగు వడ రెండు చేస్తాను. నార్మల్ వడలోకి ఆనియన్స్ ఇలా చాప్ చేసి పెట్టుకున్నాను. అండ్ అల్లము పీల్ ఆఫ్ చేసేసి పచ్చిమిర్చితో కలిపి చాప్ చేసుకున్నాను చాపర్లో. అందులో ఆ మిక్స్ లో సగం మాత్రమే నేను నార్మల్ కూడా యూజ్ చేస్తాను. ఆనియన్స్ మొత్తం వేసేస్తాను అండ్ అల్లం పచ్చిమిర్చి అందులో సగం మాత్రమే వేస్తున్నాను. అల్లం అనేది ఆప్షనల్ అండి, కానీ మన హెల్దీ ఐటమ్స్ ఎన్ని ఎక్కువ వాళ్ళకి పిల్లలకి వాళ్ళకి బాడీలోకి వెళ్తే అంత మంచిదని చెప్పేసి నేను అలా ఇంక్లూడ్ చేస్తున్నాను. మీరు అల్లం కావాలంటే వేసుకోండి, లేదంటే వద్దు. అండ్ పెరుగు వడ కోసం అని పెరుగు ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను, చిలుక్కుంటున్నాను చూసారా. పెరుగు చిలుక్కొని అందులో సాల్ట్ వేసేసుకొని మనం పోపు వేసుకొని రెడీ చేసుకోవచ్చు. కరివేపాకు నేను వేస్తాను, ఎప్పుడు కూడా కరివేపాకు నేను మిస్ చేయను. బట్ కరివేపాకు ఆకు ఆకు మటుకు వేయలేదు, మిక్సీకేసి వేసాను. ఆ విధంగా ఫ్లేవర్ మంచిగా పడుతుంది అండ్ తీసివేయడానికి ఛాన్సెస్ ఉండవు పిల్లలకి. సో ఇప్పుడు పెరుగు వడకి పోపుకి ఏం వేయాలో చూస్తున్నాను. సో ఇప్పుడు పొయ్యి మీద బండ్లు పెట్టేసేసి దాంట్లో ఆవాలు జీలకర్ర యూజ్ చేశాను. అండ్ దీంట్లోనే నేను ముందుగా తీసి పెట్టుకున్న సగము పెరుగు వడ కోసం తీసి పెట్టినటువంటి అల్లము పచ్చిమిర్చి చాప్ చేసిన ఐటమ్ కూడా దీంట్లోనే వేసేసుకుంటాను. అంతా వేగిన తర్వాత అండ్ కరివేపాకు కూడా అండి, అవన్నీ కలిపి పెట్టినాము. ఇవన్నీ వేగిన తర్వాత మనము తీసేసుకొని ముందుగా చిలికి పెట్టుకున్న పెరుగు పులుసులో వేసేస్తే మనం ఆ పెరుగులో వేసేసుకుంటే సరిపోతుంది. సో మనకప్పుడు పెరుగు పులుసు రెడీ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసేసి వడకి రెడీ చేసేసుకోవడం. ఇంకా చూసారా, ఇలా బాగా మిక్స్ చేసి పెట్టుకున్నాం అనుకోండి. ముందే నేను దాంట్లో కొంచెము మెంతి పొడి కూడా వేస్తాను అప్పుడప్పుడు. మెంతి పొడి వేసినా చాలా టేస్ట్ ఉంటుందండి. మెంతి పొడి వేయకపోయినా కూడా బాగుంటుంది, చేదు మాత్రం రాదు మెంతి పొడి వేసినంత మాత్రం. పోపులో మెంతులు వేయొద్దు, మెంతి పొడి వేసుకోండి. క్యారెట్ అయితే చాప్ చేసి డైరెక్ట్ గా వేసేసాను పెరుగు పులుసులో. ఇప్పుడు ఇది మనకి ఎంత ఈవినింగ్ దాకున్నా కూడా అవుట్ సైడే పులుపు ఎక్కదు. క్యారెట్ ఎప్పటికప్పుడు ఆ పులుపునంతా పీల్చుకుంటూ ఉంటుంది అండ్ క్రిస్పీగా ఉంటాయి. సో నాకు ఇప్పుడు మనం వడపిండి రెడీ చేసేసి కలిపేసుకున్నాను నేను. దీన్ని ఇలా నేనైతే ఫింగర్స్ మీద వేస్తాను, అందుకనే రకరకాల షేప్లు వస్తాయి ఒక్కొక్కసారి, ఎందుకంటే టకటకా వేసేస్తుంటాను నాకు టైం ఎక్కువ ఉన్నప్పుడు. కానీ చేతి వేళ్ళు మనం కరెక్ట్ తడుపుకొని వేసుకున్నప్పుడు ఇలా మంచిగా షేప్ కూడా వస్తాయండి. చిన్న చిన్న వడలు వస్తాయి అండ్ మంచి షేప్ కూడా వస్తాయి. ఎవ్రీ టైం ఇట్లా తడిపేసేసి ఫింగర్స్ మీద చేస్తే, లే తడవకుండా చేసినప్పుడే అలా షేపులు మారిపోతూ ఉంటాయి మనకి. ఇలా వేడి వేడి మీద ఉన్నప్పుడే డైరెక్ట్ గా ఆ పెరుగులో వేసేసుకున్నాం అనుకోండి. సో పెరుగు పులుస్తూ పులుస్తూ ఉంటాం కదా, అది కూడా ఒక రీజన్ మనం అంత వేడి వడలు వేయడం వల్ల. అందుకని మనం ఎలాగో క్యారెట్ వేసుకున్నాం కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. బట్ చూసారు కదా, పెరుగు వడంతా కూడా లిక్విడ్ లిక్విడ్ గా ఉంది, ఎందుకంటే ఇది జస్ట్ వన్ అవర్ అయింది. అదే ఇంకా ఒక టూ త్రీ అవర్స్ తర్వాత అయితే ఆ లిక్విడ్ అంతా పీల్చుకొని వడ ఇంకొంచెం పెద్ద సైజ్ వచ్చేసేసి చూడ్డానికి చాలా బాగుంటుంది. చుట్టూ లిక్విడ్ కనిపించదు అండ్ తినడానికి ఇంకా టేస్ట్ ఉంటుంది. ట్రై ట్రై చేసి చూడండి. Thank you.